హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవలే మనం చేసిన వీడియో ప్రతిదాన్ని కూడా మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా thank you thank you very much. అయితే ఆగస్ట్ ఫస్ట్న ఫైనల్ కీ అనేది మనకి ఇచ్చారు. ఈ ఫైనల్ కీలో కూడా చాలా తప్పులు ఉన్నాయని, అయితే ఈ ఫైనల్ కీని ఇంక ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేర్పులు ఉండవు, ఇంక ఇదే ఫైనల్ అని చెప్పేసి మనకి ఈనాడు న్యూస్ ఛానల్లో కానీ పేపర్స్లో కానీ కూడా వేయడం జరిగింది. అయితే ఇందులో తప్పులు క్లియర్ కట్గా తెలుస్తున్నాయి. మనకి ఇంతకు ముందుగానే చెప్పినట్టుగా తిక్కన గారు నిర్వచనోత్తమ రామాయణం అంటే ఆగ అది జూలై సెకండ్ అని జరిగింది ఎగ్జామ్. ఆ జూలై సెకండ్ అని జరిగిన మధ్యాహ్నం షిఫ్ట్లో జరిగిన ఎగ్జామ్లో ఆ పేపర్స్ ఈ అది క్లియర్ కట్గా చూపించారు. Eighth class text book Telugu text బుక్లో వన్ ఫార్టీ సిక్స్ పేజ్ నెంబర్లో క్లియర్ కట్గా రాసింది. ఆయన మనుసిద్ధి మహారాజా ఆస్థానంలో మంత్రిగా పనిచేశారని, నిర్వచనోత్తమ రామాయణాన్ని రాశారని, నాటకీయత లక్షణమని అవి క్లియర్ కట్గా రాస్తున్నాయి. కానీ సరికానివి ఏవంటే ఆన్సర్ అది ఫైనల్ కీలో దాన్నే కరెక్ట్ ఆన్సర్గా చూపించారు. అయితే ఇలాంటివి ఇంకా అనేక తప్పులు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని మనం వీటి ఖచ్చితంగా ఈ ఫైనల్లో మళ్ళీ దీన్ని రెక్టిఫై చేసి రిజల్ట్స్ అనేవి ఇస్తారని మనకి ఈ సమాచారం వచ్చింది. ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా మీరు బాధపడక్కర్లేదు. ఖచ్చితంగా మళ్ళీ ఈ ఫైనల్ కీలో తప్పుల సవరణకు అవకాశం ఉంటుంది. దీన్ని రెక్టిఫై చేసి మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపే మనకి రిజల్ట్స్ అనేవి ఇస్తారు, రిజల్ట్ డిక్లేర్ చేస్తారు. పదహారో తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఆల్రెడీ చెప్పాను, డిఎస్సికి ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉండి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారో వన్ ఇస్ట్ వన్ మాత్రమే తెస్తారు కాబట్టి సర్టిఫికేట్స్ని ఇప్పటి నుంచే మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడో నా పేరు వచ్చినప్పుడు నేను సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకుంటానంటే అది అవ్వని పని. ఎందుకంటే చాలా మనకి మీకు లాస్ట్ టైం చూపించాను, ఇంచుమించుగా థర్టీన్ ఫోర్టీన్ సర్టిఫికేట్స్ మనం రెడీ చేసుకోవాలి. మన క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ అన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపే కావాలి. అలాగే మన స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా, లేదా థర్డ్ స్టాండర్డ్ నుంచి ఫోర్త్ స్టాండర్డ్ నుంచి అయినా సరే ఇంచుమించు అప్ టు డిగ్రీ లేదంటే బిఎడ్ డిఎడ్ ఫైనల్ వరకు కూడా, అంటే ఇప్పుడు ప్రజెంట్ పీజీ చదువుతున్న వాళ్ళు కానీ ఇంకా హై స్టాండర్డ్స్ హై స్టడీస్ ఏమైనా చదువుతున్న వాళ్ళైనా వాళ్ళ వాటికి సంబంధించిన టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ సర్టిఫికేట్స్ని రెడీ చేసుకోండి. అంటే వాటిని డేట్ వ్యాలిడ్ అయిపోయిన సర్టిఫికేట్స్ అయితే మాత్రం వాళ్ళు కన్సిడర్ చేయరు. మీకు ఇది నిజంగా ఒక గొప్ప శుభవార్త. ఏంటంటే ఫైనల్కి సవరణలు ఉండవు అని చెప్పిన ప్రభుత్వం మళ్ళీ మనకి కోసం దిగి వచ్చి ఖచ్చితంగా సవరణకు అవకాశం ఇస్తామని చెప్తున్నారు. పక్కాగా మీకు సవరణకు అవకాశం ఉంటుంది. సవరణలు చేసి మళ్ళీ రెక్టిఫై చేసి మనకి ఫిఫ్టీన్త్ లోపు ఫైనల్ రిజల్ట్ ఇస్తారు. నార్మలైజేషన్ మనం ఏదైతే చెప్పామో అలాగే ఉంటుంది. మీ అందరిలో చాలా మంది కూడా అంటారు, సార్ ఎయిటీ మార్క్స్కి కదా సార్ నార్మలైజేషన్ ఉంటుందంటే, ఎస్ ఎయిటీ మార్క్స్కే నార్మలైజేషన్ ఉంటుంది. ప్లస్ ట్వంటీ మార్క్స్ అనేది టెట్ వెయిటేజ్ ఉంటుంది. ఆ TET weightage plus eighty marks eighty marks జరిగిన డిఎస్సి ఎగ్జామ్కి నార్మలైజేషన్ చేసి ఈ టెట్ వెయిటేజ్ని కలుపుకొని మనకి ఫైనల్ రిజల్ట్ అని ఇస్తారు. మీరు అందరూ ఏ టెన్షన్ పడద్దు. పక్కాగా సిక్స్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే. వాళ్ళందరికీ four to five marks guarantee add అవుతాయి. అందరికీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా జాబ్ వస్తుంది. అయితే కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని రిజర్వేషన్ ప్రకారంగా ఆ ప్లేస్లో పోస్టుల ప్రకారంగా ఇంకా తక్కువ మార్కులకు కూడా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ వచ్చిన వాళ్ళకి కూడా ఉమెన్ రిజర్వేషన్స్లో వారి వారి కేటగిరీ బట్టి పక్కగా జాబ్ వస్తుంది. ఎవరు కూడా అంటే అధైర్యపడకండి. ఖచ్చితంగా అందరికీ all the all the very very best అమ్మా. ప్రతి ఒక్కరూ మా వీడియోస్ని లైక్ చేస్తున్నారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీ మీరైతే మాత్రం కొంచెం బాధపడుతున్నారు, సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చే జాబ్ వస్తుందా, శ్రీకాకుళం అయితే మరి అవి పోస్టులు తక్కువ ఉన్నాయి, మరి మాకు జాబ్ వస్తుందా అని అంటే నేనేది చెప్తున్నా, ఎయిటీ ప్లస్ సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఓకే నేను కాదన్ను. కానీ మీరు seventy nine seventy five reach అయ్యి అంత మంచి స్కోర్ చేశారంటే మనకి ఆ నాలెడ్జ్ అనేది ఎంతో ఉందని అర్థం. ఏదో ఈ జాబ్ వస్తేనే నేను నా జీవితం, జాబ్ లేకపోతే నా జీవితం కాదు. మీరు సెవెంటీ ప్లస్ సాధించారంటే మీకు ఎంత నాలెడ్జ్ ఉండకపోతే సిక్స్టీ ప్లస్ సాధించినా కూడా అందులో ఎంత, ఇది మినీ ఐఏఎస్ లాంటిది అనమాట మన విషయం, మన డిఎస్సి అనేది. డిఎస్సి అంటే మినీ ఐఏఎస్ అంటే మీరు ఇది ఇక్కడే మీరు సెవెంటీ ప్లస్ సాధించారంటే, సెవెంటీ పర్సెంట్ సాధించారంటే ఒకసారి ఆలోచించండి. ఇదే ఇదే టెంపో మీరు యూపీఎస్సీలో కానీ, లేదంటే గ్రూప్స్లో కానీ, లేదంటే పోలీస్ దాంట్లో కానీ, అంటే వేటిల్లో అయినా సరే మీరు ట్రై చేస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా జాబ్ సాధిస్తారు. అలాగని చెప్పి మాకు ఇందులో జాబ్ రాలేదనో లేదంటే నాకు తక్కువ మార్కులు వచ్చాయని ఎవరు కూడా అధైర్యపడద్దు. అందరూ కూడా మంచి పొజిషన్స్లో ఉంటారు. అందరికీ జాబ్స్ రావాలని, అందరూ మంచి లైఫ్లో సెటిల్ అవ్వాలని, అందరికీ కూడా మీరు ఒక మంచి ఇన్స్పిరేషన్స్గా ఉంటారు, ఉండాలని కూడా ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. జై హింద్.